సభ్యులు మరియు వేదికపై ఉన్నటువంటి అధికారులు, అనధికారులు, మరి ఇక్కడ వచ్చినటువంటి అన్ని స్కూల్స్ నుంచి వచ్చినటువంటి పార్టిసిపెంట్స్, ఉపాధ్యాయులు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇంత చక్కగా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అసలు యాక్చువల్గా చెప్పాలంటే టైం లేదు, షార్ట్ టైంలో మీకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది వివిధ బిజీ షెడ్యూల్ వలన. కానీ ఇంకా కూడా మీరు ఇంత టైం తక్కువ టైంలో ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేయడం చేసి నిజంగా మీకు అభినందనీయం. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం చేసుకుంటూనే పోతా ఉన్నాం. 15 ఆగస్టు, 15th ఆగస్టుకి ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్, వివిధ స్పోర్ట్స్ అన్నీ కండక్ట్ చేస్తూ జరుగుతూ ఉంది. ఈరోజు కూడా ఈ 26 జనవరి కూడా స్పోర్ట్స్ కండక్ట్ చేయడానికి అసలే టైం లేకుండా ఓన్లీ కల్చరల్ యాక్టివిటీస్తోనే సరిపెట్టడం జరిగింది. చాలా ఒక్క స్కూల్ కంటే ఒక్క స్కూల్ కూడా కల్చరల్ యాక్టివిటీస్లో, స్పోర్ట్స్లో మంచి ప్రదర్శన ఇస్తూ ఉంది. అదొకటే కాకుండా అకాడమిక్గా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రైవేట్ పాఠశాలలు కానీ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, చాలా ర్యాంక్స్ రావడం జరిగింది. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ, తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ కానీ మంచి మంచి ర్యాంక్స్ వస్తూ ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్తో పాటు. కాబట్టి ఈ విద్యకు ప్రాముఖ్యత ఇస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ ఫస్ట్ స్కూల్ ఓపెనింగ్ రోజే బుక్స్, టెక్స్ట్ బుక్స్, తర్వాత నోట్ బుక్స్, తర్వాత యూనిఫామ్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ముఖ్యంగా హాస్టల్స్లో ఉండే పిల్లలకు, తర్వాత మధ్యాహ్నం స్కూల్లో డే స్కాలర్ పిల్లలకు మధ్యాహ్న భోజన పథకంలో మెస్ చార్జెస్, కాస్మెటిక్ చార్జెస్ పెంచి మంచి నాణ్యమైన పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతూ ఉంది ఈ ప్రభుత్వం ద్వారా అని కూడా మీకు అందరికీ చెప్తా ఉన్నాను. అదొకటే కాకుండా మీకు అందరికీ తెలుసు, ఇంటిగ్రేటెడ్ ప్రతి నియోజకవర్గానికి ఒక Young India integrated school sanction చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇదొకటే కాకుండా స్కిల్ యూనివర్సిటీ, తర్వాత స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం కూడా మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో మనమే జిల్లా లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్ కూడా కండక్ట్ చేసుకోవడం జరిగింది. అదొకటే కాకుండా అన్ని స్కూల్స్, అన్ని ఉపాధ్యాయులు అందరు కూడా మన ఈ తక్షశిల స్కూలు ఆ రోజు జిల్లా సైన్స్ ఫేర్ కండక్ట్ చేసి సక్సెస్ఫుల్ గా సక్సెస్ చేసినందుకు మీకు అందరికీ సభాముఖంగా అభినందిస్తా ఉన్నానని చెప్పిస్తాను. ఎందుకంటే చాలా మంది అప్రిషియేట్ చేసిండ్రు. నిజంగా మారుమూల ప్రాంతంలో ఈ సైన్స్ ఫేరు, జిల్లా లెవెల్ సైన్స్ ఫేరు ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు మనకు మంచి నారాయణఖేడ్ నియోజకవర్గానికి క్రెడిట్ రావడం జరిగిందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ మనం ఈ రోజు చూస్తే మరి ఏం బాధపడదు, రెగ్యులర్గా ఉండే ఏదైతే చాలా మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటే స్కూల్స్ టైం లేనందువలన ఏదో రొటీన్ కార్యక్రమాలు కొన్ని చేపట్టడం జరిగింది. మీ అందరికీ, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మీకు ఒక విన్నవించుకునేది, కోరుకునేది ఏంటంటే, ఈరోజు డే టు డే లైఫ్లో ఒకరికంటే ఒకరు ధీటుగా చాలా కాన్సెప్ట్స్ వచ్చినాయి. పాత కాన్సెప్ట్స్ తెలంగాణ బోనాలు కానీ, తెలంగాణ కాన్సెప్ట్ ఒకటే కాకుండా వివిధ మోడర్నైజేషన్లో ఉన్నటువంటి మనకు రీసెర్చ్ దీంట్లో ఫీల్డ్లో ఎన్నో కొత్త ఇన్వెన్షన్స్ రావడం జరిగింది. కాబట్టి అటువంటిని కాన్సెప్ట్తోని కార్యక్రమాలు రూపొందించాలి అని చెప్పేసి మీకు అందరికీ కూడా మీ దృష్టికి తీసుకొని పోతా ఉన్నాను. తర్వాత ఇంకా ముఖ్యంగా నాకు ఇప్పుడే ఎంపీ గారు మేము మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఒక స్పోర్ట్స్ టోటల్ తాలూకా లెవెల్ అన్ని ఈవెంట్స్లో, ఇండోర్ అవుట్డోర్స్ గేమ్స్లో ఖచ్చితంగా ఒక స్పోర్ట్స్ ఈవెంట్ కండక్ట్ చేసుకోవాలని చెప్పేసి మేము ఇద్దరం మాట్లాడుకున్నాం. త్వరలో వచ్చే 15th August వరకు కానీ దాని తర్వాత కానీ మళ్ళీ ఈ స్పోర్ట్స్ ఈవెంట్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నామని చెప్పేసి, అన్ని స్కూల్స్కి ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో, ముఖ్యంగా కలెక్టర్ గారి ఫండ్స్ ద్వారా కానీ తర్వాత ప్రభుత్వ నిధులతో కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి చాలా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. గతంలో చాలా గత 10 సంవత్సరాల నుండి ఇప్పుడు స్కూల్లో అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అందుకని ప్రతి ఒక రెసిడెన్షియల్ స్కూల్ కానీ కస్తూర్బాలకు కానీ ఒక్కొక్క స్కూల్కి మినిమం 50-50 లక్షల రూపాయలు పెట్టి మేమందరం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడానికి, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్ చేయడానికి కూడా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాం. అన్ని రంగాల్లో ముఖ్యంగా మా నారాయణఖేడ్ నియోజకవర్గ విద్యార్థులు విద్యార్థినులు అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా అన్నింటిలో పార్టిసిపేట్ చేసి నారాయణఖేడ్ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొస్తా ఉన్నారని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. మళ్ళీ మార్చ్ పాస్ట్ ఏదైతే పరేడ్ ఉందో దాంట్లో మా జడ్జిలుగా మా పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టడం జరిగింది. ఈరోజు ఎందుకో కొన్ని స్కూల్స్ తక్కువ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ ఈరోజు ఈ మార్చ్ పాస్ట్లో పార్టిసిపేట్ చేసిన చాలా బాగా పర్ఫామ్ చేసినారు. ఆ స్కూల్స్ అందరికీ కూడా నేను సభాముఖంగా మీకు అప్రిసియేషన్, మీకు అందరికీ అభినందిస్తా ఉన్నానని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా ముందు ముందు మీరందరూ మళ్ళీ ఏ ఈవెంట్ కండక్ట్ చేసినా అందరు ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా మీరు ఇప్పుడైతే సహకరిస్తున్నారో ముందు స్పోర్ట్స్ ఈవెంట్ పెడితే కూడా దాన్ని కూడా మీ అందరి సహాయ సహకారాలు అవసరం అని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా మీరు విద్యలో ఇంకా రాణించి ముందు ముందు మంచి ర్యాంక్స్ సాధించుకోవాలి అని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. తర్వాత ముఖ్యంగా ఇంకా స్పోర్ట్స్ ఈవెంట్స్లో కానీ ఇతరత్ర కల్చరల్ యాక్టివిటీస్ కానీ ధీటుగా మన జిల్లాలో రాష్ట్రంలోనే నంబర్ 1 పేరు తీసుకొచ్చే విధంగా మీ అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.